Sarainodu సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీలోనే fourth biggest record level collection అని పోగేసిన star stylish star Allu Arjun latest గా డైరెక్టర్ హరీష్ శంకర్ దర్శకత్వంలో dj duvvada jagannadham సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. రీసెంట్ గా dj teaser ని రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇప్పటి వరకు 3.7 మిలియన్ వ్యూస్ ని సొంతం చేసుకుంది టీజర్. రికార్డ్ లెవెల్లో వ్యూస్ ని సంపాదించిన టీజర్ ని చూస్తే బన్నీ క్రేజ్ ఏంటనేది క్లియర్ గా అర్థమవుతుంది. బట్ ట్విస్ట్ ఏంటంటే ఇన్ని వ్యూస్ వచ్చిన ఈ టీజర్ కు ఇప్పటి వరకు 84,000 లైక్స్ వస్తే 71,000 డిస్లైక్స్ కూడా వచ్చాయి. వీటితో పాటు 4 lakh comments కూడా వచ్చాయి. ఇంకో ట్విస్ట్ ఉంది. నిన్నటి దాకా ఉన్న ఈ కమెంట్స్ ఇప్పుడు కమెంట్ సెక్షన్స్లో కనపడట్లేదు. కేవలం 600 కమెంట్లు మాత్రమే కనపడుతున్నాయి. యూజువల్గా ఎవరు కమెంట్స్ని డిలీట్ చేయరు, కానీ డీజే టీం మాత్రం నిన్నటి వరకు వచ్చిన 4 lakh కమెంట్స్ని డిలీట్ చేసింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో పవన్ ఫ్యాన్స్ పెట్టిన కమెంట్లకి వారికి బన్నీ ఫ్యాన్స్ ఇచ్చిన రివర్స్ కౌంటర్ల కమెంట్లతో నిండిపోయిన కమెంట్ సెక్షన్ని చూసి భయపడి డీజే టీం డిలీట్ చేసిందని సెటైర్లేస్తున్నారు. అప్పుడెప్పుడో ఓ పబ్లిక్ ఈవెంట్లో పవన్ గురించి చెప్పను బ్రదర్ అని అర్జున్ అన్న కాంట్రవర్సీని బేస్ చేసుకుని పనిగట్టుకుని మరీ డీజే టీజర్కి డిస్లైక్స్ కొడుతున్నారు పవన్ ఫ్యాన్స్ అంటూ అర్జున్ ఫ్యాన్స్ కంప్లైంట్ చేస్తున్నారు. మరోపక్క డీజే టీజర్కి వచ్చిన మంచి రెస్పాన్స్కి thanks అంటూ బన్నీ ట్వీట్ చేశాడు తాజాగా. అయితే ఈ ట్వీట్ కొట్టిన డిస్లైక్స్కి నెగిటివ్ కమెంట్స్కి రెస్పాన్స్గా వ్యంగ్యంగా Allu Arjun ట్వీట్ చేసి ఉంటాడని సినీ ప్రేమికులు అంటున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.